నో థ్యాంక్ యూ వెరీ మచ్ కామెడీస్ కిట్ అదిరిపోయింది పని సో ఈ లాఫ్టర్ ని ఇలాగే హోల్డ్ చేసి పెట్టుకోండి దీన్ని డబుల్ చేయడానికి వచ్చేస్తున్నారు ది నెక్స్ట్ స్టాండ్ అప్ కమిడియన్ సిద్ధు కీప్ ఇట్ గోయింగ్ ఫర్ సాయి కిరణ్ ఏ మనకు తెలిసిన వాళ్ళు కొంచెం ఎక్స్ట్రా నవ్వండి పరువు దీకండి నాకు ఈ ఫైవ్ స్టార్ హోటల్స్లో ఫైన్ డైనింగ్ రెస్టారెంట్స్ అర్థం కావండి వెళ్ళే ఉంటారు కదా నువ్వు వెళ్ళి ఉండేవాళ్ళు కానీ అక్కడ కుక్స్ ఉండరు మాస్టర్ షెఫ్స్ ఉంటారు నాకు అర్థమైంది ఏంటంటే ఐటమ్ పేరు పలకడానికి ఎంత కష్టంగా ఉంటే అంత పాష్ హోటల్ అనమాట అంతే కదా ఫస్ట్ వెయిటర్ వస్తాడు సో వుడ్ లైక్ టు హ్యావ్ సమ్ బేక్ ఫెటా సుమ క్యూ గ్రీల్డ్ ఆబర్జిన్ ఎగ్ ప్లాంట్ హ్యావ్ యూన్ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత రావా నువ్వు చెప్పింది బై హార్ట్ చేసుకుని మళ్ళీ పిలుస్తాను ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ వస్తాడు సార్ వాట్ వుడ్ యూ లైక్ టు హ్యావ్ ఐ విల్ హ్యావ్ థర్డ్ పేజ్ ఫోర్త్ ఐటమ్ మనం ఎక్కడ పలుకుతాం అవన్నీ ఫైనల్ గా ఒక గంట తర్వాత ఆ ప్లేట్ లో ఇలా ఒక బుట్టతో పాముని కవర్ చేసి తీసుకొచ్చినట్టు తీసుకొస్తారు ఏంట్రా ఐటమ్ అని చూస్తే ఇట్స్ వంకాయ కూర గాయస్ ఇట్స్ బ్లడీ వంకాయ నాకు మండింది నేను వేటర్ పిలిచారు ఎట్రా నువ్వు ఇట్రా నువ్వు ఇట్రా ఏంటిది వంకాయ ఎస్ సార్ మరి అవన్నీ వంకాయని పెట్టచ్చు కదా పేరు సార్ దానికి వంకాయ పేరు పెడితే ఆ మేము ఫైవ్ థౌసండ్ రూపీస్ ఛార్జ్ చేయలేం కదా సార్ సార్ ఇది ఫైన్ డైనింగ్ ఇక్కడ డైన్ చేసినందుకు మీకు ఫైన్ వేసాం థ్యాంక్ యూ వెరీ మచ్ నేమ్ ఇస్ సిద్ధు థ్యాంక్స్ ఫర్ కమింగ్ థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్స్ థ్యాంక్స్ థ్యాంక్ యూ వచ్చినందుకు రండి కూర్చుందాం థ్యాంక్ యూ మేము నవ్వుతో మాత్రమే చంపుతాం సో సారీ పర్లేదులేండి నేను ఒకటి అడుగునా యా మీకు స్టాండప్ కామెడీ గురించి ఎప్పటి నుంచి ఐ మీన్ యూ సచ్ న్యాచురల్ థ్యాంక్ యూ స్టాండప్ కామెడీలో మీకేం నచ్చింది ఇప్పుడు అతను ఉన్నాడు చూడండి అయి ఉండొచ్చు ఆవిడకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు ఇక్కడ ఉన్న వాళ్ళలో చాలా మందికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కానీ మేము అక్కడ నుంచోని జోక్స్ చెప్తున్నంత సేపు వీళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ అలా మాయమైపోతాయి లైఫ్ అంత కష్టం కాదులే బాగుంది అనిపిస్తుంది కామెడీకి ఉన్న పవర్ అని సరే జోక్లు వేస్తున్నాంటి అది మీ గురించి కాదండి అది పక్క హోటల్లో లేకపోతే ఏంటండి గ్రిల్డ్ ఆబర్జిన్ హాయిగా వంకాయ అనజిగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడైనా గ్రిల్డ్ ఆబర్జిన్ ట్రై చేసావా ఏ ఆబర్జిన్ కి బర్జిన్ వేస్ట్ అండి మీరు పక్కనే ఒక ఫేమస్ వంకాయ బజ్జి బండి ఉంది మీరు ఫస్ట్ అక్కడ టేస్ట్ చేసి చూడండి మీరు రండి నాతో కమ్ ఇదే ఫేమస్ మిర్చి బజ్జి సెంటర్ యా చెప్పాను కదా ఫేమస్ అని రండి రమలేష్ నమస్తే సార్ మేడమ్ ఫైవ్ స్టార్ హోటల్ చాలా పెద్ద షెఫ్ సో నువ్వు రోజు వాడే ఇంజిన్ కాకుండా ఏదన్నా స్పెషల్ గా వాటికాయలు వాడి ఏం సార్ నిజాలు చెప్తున్నారు ఈసారి పారాసెట్ ఆయిల్ ఫిక్స్ అలాగే జోక్ చేస్తున్నామండి ఆయన కూడా స్టాండప్ కామెడియన్ లేదు వాడికి స్టేబుల్ ఎన్క ఉందిలేండి సార్ థ్యాంక్ యూ రా ఇదేనా మీ వంకాయ ప్లీజ్ ట్రై ఎలా ఉంది స్పైసీ ఉంటుంది కొంచెం ఈ క్లైమేట్గా మాత్రం స్పైసీ ఉండాలి కదండి పర్లేదు మెల్లదేనండి అవును మీరు షెఫ్ అవ్వాలని ఎందుకు అనుకున్నారండి మా అమ్మ తనే నా ఇన్స్పిరేషన్ అమ్మ నా కోసం రకరకాల వంటలు చేసేది రోజుకొ కొత్త రెసిపీ దానికి పేరు చిరంజీవి చాయ్ బాలయ్య బిర్యానీ నగ్మా నూడిల్స్ శివ వాస్ వెరీ ఫనీ తన ఫుడ్ ఎక్స్పీరియన్స్ చేసేది డాక్టర్ ఇప్పటికీ నేను తన రెసిపీస్ని రీక్రియేట్ చేస్తుంటాను క్రియేట్ చేసిన ప్రతిసారి ఆ ఫ్రేగ్రెన్స్కి అమ్మ గుర్తొస్తూనే ఉంది అందుకే అంటారండి ప్రతి అమ్మ వంట ప్రత్యేకం అని మా అమ్మ కూడా రెసిపీస్ చాలా బాగా చేస్తుందండి అబ్బో ఏకంగా ప్రసాదాల బుఫేనే చేసేస్తుంది యు నో వాట్ యూ షుడ్ డెఫినెట్లీ కమ్ హోమ్ సమ్ టైమ్ మీరు మా అమ్మ కలిసారండి కిచెన్ కిచెన్లో పిచ్చెక్కిస్తారు ఇక్కడే పక్కనే డాయన్స్ కాలనీలో స్ట్రీట్ నెంబర్ టెన్లో మా ఇల్లు మీరు ఖచ్చితంగా మా ఇంటికి రావాల్సిందేనండి అబ్బాయి ఓకే అయినట్టున్నాడు ఓకే కాదు ఓకే అయ్యేటట్టున్నాడు నో గర్ల్ ఫ్రెండ్స్ గ్రేట్ సన్స్ ఆఫ్ హ్యూమర్ వర్క్ గురించి చాలా ప్యాషనేట్గా ఉన్నాడురా స్ గ్రేట్ హోనెస్ట్ అనుకుంటా అన్ని విషయాల్ని చాలా గా అనలైజ్ చేస్తాడు వావ్ థాట్ ఈస్ సచ్ అ బిజిక్ వై అండ్ తనే నన్ను ఇంటికి ఇన్వైట్ చేశాడు వావ్ మరీ ఛాన్సే ల లల ఆహ్ ఈ రోజు మనం పీకల దాకా తాగుతున్నాం రాబో ఏంట్రా విశేషం దేవత అమ్మాయి షీ సంథింగ్ ఎల్స్ అంతే ఏ ఎప్పుడు సిద్ధూ ఫ్రీ టికెట్స్ ఉంటే చెప్పు షో కోసం అంత ఇలాంటి ఫ్రెండ్సే గానీ ఒక్కడన్నా పిలిచే అవకాశం ఇచ్చాడ్రా కార్పొరేట్ షో ఛాన్స్ వచ్చింది బేబే అన్ని బాగున్నాయే ఇంకేంటి క్వాలిటీస్ ఓకే కానీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ హిస్టరీ హెల్త్ చెక్ ఐ హావ్ ఎన్ ఐడియా అంత పెద్ద షెఫ్ గాని ఎంత గ్రౌండెడ్ తెలుసా హార్ట్ ఫుల్ గా నవ్వుతుందిరా రే ఎన్ఆర్ఐస్ అందరితో ఫ్రెండ్లీగానే ఉంటారు అంత ఊహించుకోకు ఇంటికి వెళ్ళిన తర్వాత నువ్వు గుర్తు కూడా ఉండవు ఒక నిమిషం ఓపెన్ అయ్యిరా ఇంటికి వెళ్తే మర్చిపోతుందా చూడు అప్పుడే ఫోన్ చేసింది హలో హాయ్ సిద్ధు ఐ యు ఫ్రీ టు టాక్ యా యా షూర్ చెప్పండి సిద్ధు ఏమనుకోకపోతే ఒకటి అడగనా కాఫీ ఉంది కదా తన రిలేటివ్ ఒకరికి సర్జరీ ఉంది రేపు అర్జెంట్ గా ఓ నెగిటివ్ బ్లడ్ కావాలి బ్లడ్ బ్లడ్ గ్రూప్ ఓ కానీ నా బ్లడ్ అంత రెడ్గా ఉండదండి సో మేబీ వాళ్ళకి సెట్ కాదేమో సిద్ధు సారీ అవసరం ఉండి ఎవరిని అడగాలో తెలియక మీకు చేశాను ఇబ్బందిగా ఉంటే వద్దులేదు అంటే కావ్య అలా చెప్పండి అయూష్యూనే థ్యాంక్ యూ సో మచ్ సిద్ధు అయితే రేపు ఎక్కడికి రావాలి అని డీటెయిల్స్ మెసేజ్ పెడతాను థ్యాంక్ యూ సో మచ్ ఏ గుడ్ నైట్ గుడ్ నైట్ అండ్ స్వీట్ డ్రీమ్స్ రేయ్ మందు ప్రోగ్రామ్ క్యాన్సిల్ నువ్వే తాగి ఎందుకు ఏమైంది సాటి మనిషి ప్రాబ్లం లో ఉంటే సహాయం చేయాలరా ఏదో బ్లడ్ డొనేషన్ ఉందంట నన్నే పిలిచింది రేపు డొనేట్ చేసిన తర్వాత దావుతానులే రేయ్ ఇది నీ ఫస్ట్ కార్పొరేట్ షో షో చేసి డబ్బులు చేసుకో ఈ చారిటీ పనులు ఎందుకు రా నీకు డోంట్ టాక్ లైక్ బ్లడ్ ఆల్కహాలిక్ మ్యాన్ వీ హ్ సోల్ లెవెల్ కనెక్షన్ సిద్ధు యూర్ లేట్ మీ ఎన్ఆర్ఐసి ఇదే ప్రాబ్లం మేడం ఇండియన్ స్టాండర్డ్ టైమ్ మెయింటైన్ చేయరు డాక్టర్ హాయ్ అన్విత మీకోసమే వెయిట్ చేస్తున్నా సిద్ధు హలో హాయ్ సిద్ధు మీరు లోపలికి వెళ్ళండి ఇటా యాకే డోట్ వరీ అైసప్స్ పెద్దగా ఉన్నాయి కదా మీ ఇంజెక్షన్ విరిగిపోద్ది జాగ్రత్త హలో ఏడవకండి అయిపోయింది అయిపోయిందా సిస్టర్ బయట ఎవరు ఉన్నారు కదా అక్కడ దీని గురించి చెప్పరుగా పోనీ మీ బైసెప్స్ కి ఇంజక్షన్ ఇరిగిపోయిందని చెప్పాలి బ్లడ్ టెస్ట్ కి బ్లడ్ టెస్ట్ డొనేషన్ అన్నారు కదా అది డొనేషన్ కి పనికి వస్తుందా లేదా అని పనికి వస్తుందా హలో సిస్టర్ యూనివర్సల్ డోనర్ ఇక్కడ విద్యకి మీ రిపోర్ట్స్ కోసం అంత టెన్షన్ పడుతున్నారు మీ సిస్టరా సిస్టర్ మీరు సిస్టర్ అయినంత మాత్రమే ప్రతి అమ్మాయి సిస్టర్ కాదు కదా సిస్టర్ గర్ల్ఫ్రెండ్ కూడా అయ్యుండొచ్చు గర్ల్ఫ్రెండా ఆ అంటే ఆవిడ మీకంటే వయసులో పెద్దగా ఉంటాను ప్రేమ గురించి ఇంగ్లీష్ కవి ఏమన్నాడో తెలుసా సిస్టర్ ఏమన్నాడో రిలేషన్షిప్ బిట్ బాయ్ అండ్ గర్ల్ఫ్రెండ్ మస్ట్ బి లైక్ దెగ్ బిట్వీన్ బ్లడ్ ఓనర్ అండ్ రెసిపియన్ మ్యాచ్ అయితే చాలు హ థ్యాంక్ మేడం ఓ టు ఫోర్ లీటర్స్ తాగి చేశాను థ్యాంక్ యూ యు సేఫ్ మై డే ఈ చూసి

ప్రేమలో హలో అవును లిరిక్స్ అవి కాదు కదరా అదేంటి మర్చి సరే మర్చి అవే కదా ఒరిజినల్ లిరిక్స్ అది సర్లే గాని ఇదిగో ఈ అమ్మాయి ఎలా ఉందో చూడరా వా ఎవరి సిస్టర్ సిస్టర్

ఈ ఏంటి అసలు ఇంత అందంగా ఉన్నాయి నువ్వు అమ్మా నిన్న విషయం అడగనా అడుగు సచిన్ టెండూల్కర్ అంజలి టెండూల్కర్ నిక్ జోనస్ ప్రియాంక చోప్రా అభిషేక్ బచ్చన్ ఐశ్వర్య రాయ్ బచ్చన్ వీళ్ళ ముగ్గురికి ఒక కామన్ ఫ్యాక్టర్ ఉంది ఏంటది వాళ్ళందరూ సక్సెస్ఫుల్ పీపుల్ అది సక్సెస్ఫుల్ సక్సెస్ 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 కానీ ఎందుకు సక్సెస్ అయ్యారు వీళ్ళంతా వీళ్ళకన్నా వయసులో పెద్ద అమ్మాయిని చేసుకున్నారు అందుకే అంత సక్సెస్ఫుల్ అయ్యారు ఊరికనే అంటారామ్మా బిహైండ్ ఎవ్రీ సక్సెస్ఫుల్ మ్యాన్ దేర్ ఇస్ ఎన్ ఎల్డర్ ఉమన్ అని సేయింగ్ అది కాదు కదరా ఇది కూడా మార్చేశారా ఇలా అన్ని చెప్పబెట్టకుండా మార్చేసే కష్టం నాన్న ఇప్పుడు ఏంట్రా నీకన్నా వయసులో పెద్ద అమ్మాయిని పెళ్లి చేసుకుంటానంటావా ఇలా అయితే నీకు పెళ్ళైనట్టేరా నాయనా శ్రీరామచంద్ర ప్రభు శ్రీరామచంద్రుడు నీ ఫేవరెట్ గాడ్ కదా ఆయన ఎవరిని చేసుకున్నారు సీతమ్మ తల్లిని చేసుకున్నాడు అంటారు అందుకే కదా జస్ట్ రాముడి నుండి శ్రీరాముడు అయ్యాడు హా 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 వాట్ ఎ గాడ్ వాట్ ఎ లెజెండ్ శ్రీరామ నేను కాసే పెళ్ళి ఆయనకు పూజ చేసుకుంటాను నీకు జోనస్ ప్రియాంక సజన్ అని ఇప్పటికే వీడి వయసులో ఉన్న అమ్మాయిలందరికీ పెళ్ళైపోయి ఉంటది ఇప్పుడు వీడికన్నా పెద్ద అమ్మాయిని ఎక్కడి నుంచి తీసుకొస్తామండి పిచ్చోడు నువ్వు వెర్రిదానివి ఆ దేవుడే కాపాడాలి నిన్ను